మనం వేసేటటువంటి ముగ్గు మన ఐశ్వర్యానికి సంకేతం అని చెప్పుకున్నాం కదమ్మా. ముగ్గుని మనం ఏమని పిలుస్తాం? రంగవల్లి అని పిలుస్తాం. సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఒక భార్య వల్లీదేవి. ఈ వల్లీదేవి ఎవరయ్యా అంటే భిల్లు రాజుగా విష్ణుమూర్తి వస్తే వచ్చినటువంటి ఆయన కుమార్తెగా వచ్చిందనమాట. కాబట్టి వల్లి అంటే లక్ష్మీ సంబంధమైనటువంటి అని అర్థం. వల్లి అంటే తీగ అనే అర్థం ఉంది. అదేవిధంగా లక్ష్మీ సంబంధమైన విష్ణు సంబంధమైనటువంటిది అని. రంగవల్లి అంటే ఎవరి సంబంధం ఇప్పుడు వచ్చింది? దానికి లక్ష్మీ సంబంధమే వచ్చింది. అదే రంగనాయకి అన్నాం అనుకోండి, అందులోనూ రంగవల్లిలోనూ రంగ ఉంది, రంగనాయకిలోని రంగ ఉంది. రంగవల్లి అంటే లక్ష్మీప్రదమైన, రంగనాయకి అంటే సరస్వతి ప్రదమైన అని అర్థం అనమాట. కాబట్టి ఈ రంగవల్లి ఇంటి ముందు మనం వేసుకునేటటువంటి రంగవల్లి ఏదైతే ఉందో దీని విషయంలో ఒక చిన్న జాగ్రత్త కనుక మనం తీసుకున్నామంటే ఐశ్వర్య.